పదార్థాల యొక్క ప్రాముఖ్యత, దానివల్ల కలిగే నష్టాలు మరియు నేటి యువత గంజాయి మత్తు నివారణ వాటి పట్ల చర్యలు ఆల్రెడీ పోలీస్ శాఖ ద్వారా నడుస్తుంది. సో నేటి యువతకు డ్రగ్స్ యొక్క కలిగే నష్టాలు, దాని యొక్క పరిణామాలు ఎట్లుంటాయి, మరి నియంత్రణ ఎట్లా చేయాలి, సమాజంలో యువత పాత్ర ఏంది, మరియు రోడ్డు ప్రమాదాలు, హెల్మెట్ లేని కారణంగా రోడ్డు ప్రమాదాలు మరియు ట్రాఫిక్ రూల్స్ పైన ఒక ఐదు నిమిషాలు సార్ సందేశం ఇస్తారు. సార్ ఆర్మూర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గౌరవనీయులు సత్యనారాయణ గౌడ్ సార్ గారు.
మేజర్ కాకముందే బండి నేర్చుకొని బయట ఫ్రెండ్స్తో సర్కిల్లో తిరిగి రాత్రిపూట చెడుకు తొందరగా అట్రాక్ట్ అవుతాం, మంచికి కష్టం. మనం పది ఒక టెన్ డేస్ నాలుగు గంటలకు లేవాలని పెట్టుకుంటే అది చాలా ఇబ్బంది. అదే ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళాలంటే చెడు తొందరగా అట్రాక్ట్, మంచి చాలా హార్డ్ చేసి హార్డ్ వర్క్ చేస్తేనే దాన్ని కంటిన్యూషన్ చేయగలం. ఏదైనా అంతే, చెడుని అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీకైతే మంచి ఉన్నదని నేను అనుకుంటున్నాను. మీకు అంత టా ఈ టైంలో ఇంత వేస్ట్ చేయకుండా మీరు గిట్స్తోని మంచి వర్క్ చేస్తారు కాబట్టి మీరు అందరూ మంచి గోల్ రీచ్ అవుతారని నేను అనుకుంటున్నా. మీకు మీ పోలీసులు ముఖ్యంగా చెప్పేది అంటే డయల్ హండ్రెడ్ ఒకటి ఉంది. మీ తల్లిదండ్రులు కానీ మీ పేరెంట్స్ కానీ, పేరెంట్స్ అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వస్తే మన ఈ ఆర్మూర్ ప్రాంతం కానీ ఈ నిజామాబాద్ కామారెడ్డి ఏరియాలో ఎస్పెషల్లీ మన వ్యవసాయ తల్లిదండ్రులు ఏంటంటే అడల్టరీ ప్యాడ్, సహజసిద్ధంగా వచ్చిన కళ్ళు లేదు, అది మన పేరు అంటే ఎక్కువ ఇది తెల్లగల్లు తాగుతుంటారు. అది దాన్ని తాగటం వల్ల ఆలోచన శక్తిని కోల్పోతాడు, ఆలోచన శక్తిని కోల్పోతాడు. అతడు ఏం చేస్తుంటాడు, ఆ టైంకు తాగకపోతే షివరింగ్ రావటం, పిచ్చి పిచ్చిగా చేయటం, హెల్త్ అనేది అతని కంట్రోల్లో ఉండదు, దానికి ఎడిక్ట్ అయిపోతాడు. మీ తల్లిదండ్రులకు ఎవరన్నా అది ఉంటే ఇక్కడ ప్యాడీ కల్తీ కళ్ళు తాగకుండా మీ పేరెంట్స్ చెప్పండి. మీ బ్రదర్స్ కానీ మీ అన్నదమ్ములు కానీ ఎవరన్నా యూత్ ఈజీగా స్కూళ్ళల్లో కూడా చిన్న చిన్న గాంజా ప్యాకెట్లు వచ్చినాయి, సిగరెట్లు కానీ చాక్లెట్లు కానీ. మీరు కూడా సోషల్ మీడియాలో చూస్తుంటారు, హైదరాబాద్లో కానీ డ్రగ్స్. ఇక్కడ గ్రామీణ ప్రాంతంలో ఏంటంటే చిన్న చిన్న ఫ్రెండ్స్ సర్కిల్లో సిగరెట్లు తాగటం, ఇంటర్మీడియట్ డిగ్రీ స్టేజ్లో అవి మీరు అవాయిడ్ చేయండి. వాళ్ళకి తెలిస్తే కూడా డయల్ హండ్రెడ్ కాల్ చేయండి. ఆ బిహేవియర్ వేరు, అది దొరకకపోతే సాయంత్రం పిచ్చి పిచ్చి చేయటం.